హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన జనరేషన్ ఎందుకు స్ట్రగుల్ అవుతుంది, ఎందుకు హ్యాపీగా లేదు? కారణాలు ఇవే. ఇవాళ మన జనరేషన్లో ఒక విషయం కామన్. ప్రతి ఒక్కరూ ఏదో ఒక పోరాటం చేస్తున్నాము. కానీ సమస్య ఏమిటంటే ఈ పోరాటం బయటకు కనిపించదు. మన మనసులో, మన జీవితంలో సైలెంట్గా జరుగుతుంది. ఈరోజు మనం ఇప్పటి యూత్ ఎలాంటి సమస్య ఎదుర్కొంటున్నారు, ఎందుకు, వాటి సమాధానం ఏంటో చూసేద్దాం రండి. కాలేజ్ కంప్లీట్ అయింది, డిగ్రీ చేతిలో ఉంది, కానీ జాబ్ ఎక్కడ అనేది పెద్ద ప్రశ్న. కంపెనీస్కి ఎక్స్పీరియన్స్ కావాలి, స్టూడెంట్స్కి ఆపర్చునిటీస్ కావాలి. సోషల్ మీడియాలో సక్సెస్ఫుల్ పీపుల్ని చూసి మనం ఇంత లేట్ అయ్యామా అనే ఫీలింగ్. కానీ రియాలిటీ ఏంటంటే ఈ జనరేషన్ ఎక్కువ క్యాపబుల్, కానీ ఆపర్చునిటీస్ ఫిట్ అవ్వడానికి టైం పడుతుంది. ఇప్పటి యూత్ మేజర్గా హ్యాండిల్ చేయలేని విషయం మైండ్లో జరిగే battle. Anxiety, depression, overthinking, failure, breakup, family pressure. ఎవరూ మనల్ని నిజంగా అర్థం చేసుకోవడం లేదన్న ఫీలింగ్. కానీ నిజమేంటంటే మీరు మాత్రమే కాదు, అందరూ ఇలాంటి ఫేజ్లోనే ఉన్నారు. ఆన్లైన్లో ప్రతి ఒక్కరి లైఫ్ పర్ఫెక్ట్గానే కనిపిస్తుంది. సక్సెస్, బ్యూటీ, మనీ, హ్యాపీనెస్ అన్నీ ఫిల్టర్లో. కానీ నిజమైన life messy, unpredictable, hard. Problem ఏంటంటే కంపేర్ చేసుకుంటూ మన లైఫ్ మనం వేస్ట్ చేసుకుంటాం. ఈ జనరేషన్కి శాలరీ ఉంది, కానీ స్టెబిలిటీ లేదు. ఈఎంఐస్, లోన్స్, సబ్స్క్రిప్షన్స్, అవుటింగ్స్ చేయడానికి చాలా ఉన్నా మిగిలేది తక్కువే. ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ స్కూల్లో నేర్పలేదు, లైఫ్లో నేర్చుకుంటున్నాం. ఈ రోజు రిలేషన్షిప్ స్ట్రాంగ్ కంటే స్ట్రగులే ఎక్కువ. Trust issues, ego, over expectations, toxic attachments. Breakup అయితే లైఫ్ ఎండ్ అయిపోయిందన్న feeling. But listen guys, someone leaving you అంటే మీ వాల్యూ తగ్గిందని కాదు, అదే వాళ్ళ కెపాసిటీ అక్కడ వరకే ఉందని. కాలేజ్ నేర్పింది థియరీ, కంపెనీస్ డిమాండ్ చేసింది ప్రాక్టికల్ స్కిల్స్. అందుకే ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఇయర్స్ చదివి కూడా యూజ్ ఏమిటి? బట్ రియాలిటీ ఏమిటంటే స్కిల్స్ నేర్చుకోవడం ప్రారంభిస్తేనే గేమ్ చేంజ్ అవుతుంది. జాబ్ ఎప్పుడు, మ్యారేజ్ ఎప్పుడు, నైబర్ కిడ్ని చూసావా, ఇలాంటి క్వశ్చన్స్ మన జనరేషన్కి బిగ్గెస్ట్ స్ట్రెస్. ఎంతో చదివాం, హడావిడి చేశాం, కానీ నేనెవరు, నా లైఫ్ పర్పస్ ఏమిటి అనే కన్ఫ్యూజన్. ఇది నార్మల్, కానీ ఎవ్రీ సక్సెస్ఫుల్ పర్సన్ ఇదే ఫేస్లో నుంచి వెళ్ళాడు. మన జనరేషన్ వీక్ కాదు, మన జనరేషన్ ఎవాల్వింగ్. ప్రాబ్లం పెద్దది కాదు, మనం ఫేస్ చేస్తున్న స్పీడ్ పెద్దది. ఇది లాసింగ్ జనరేషన్ కాదు, లెర్నింగ్ జనరేషన్.
మీ లైఫ్ స్లోగా జరుగుతుందా? ఫ్రస్ట్రేషన్ ఉందా? కంపారిజన్ కారణంగా డిప్రెస్ అవుతున్నారా? జస్ట్ రిమెంబర్, లైఫ్ రేస్ కాదు, it's journey. Step by step build చేసుకుంటే మీ స్టోరీ మీరే క్రియేట్ చేస్తారు. ఫెయిల్యూర్ని ఫీల్ అవ్వండి, బట్ స్కిప్ చేయకండి. Work on yourself and slightly come back stronger. ఈ వీడియో మీకు రిలేట్ అయిందా? కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రియల్ లైఫ్ కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.